మనకి యాంగ్జైటీ పెరుగుతుంది. ఎక్స్ట్రీమ్ లెవెల్ ఎక్స్పెక్టేషన్ ఉండొద్దు, వీలైనంత వరకు చేస్తాను అంతే. అదే నిజం. వీలు కానిది ఎవరూ చేయలేరు కదా ఈ జీవితంలో, ఎవరూ చేయలేరు. నాకు వీలైనంత వరకు సమాధానం చెప్తాను అంతే. అలా దేంట్లోనైనా వీలైనంత వరకు అని డైరీలో పెద్దగా రాసి పెట్టుకుని, నేను ఏ పని చేసినా అక్కడ ఏదో యాక్సిడెంట్ అయింది, నా కొడుకు యాక్సిడెంట్ అయింది, వీలైనంత వరకు కాపాడుతాను. అలా ప్రాక్టికల్లీ ఏదైతే పాసిబుల్ అవుతుందో అంతవరకు ఎక్స్పెక్టేషన్ ఉంటే పర్లేదు. కానీ అలా ఖచ్చితంగా అవ్వద్దు, నేను పాస్ అయ్యి తీరాలి, కొట్టి తీరాలి, లేకపోతే నేను విన్ అయ్యి తీరాలి అని అంటే యాంగ్జైటీ పెరుగుతూ ఉంటుంది, right?
One last question. How to avoid insecurity?
Insecurity అంటే సహజంగా ఆడపిల్లలకి ఎక్కువ ఇన్సెక్యూరిటీ. ఇన్సెక్యూరిటీ అంటే నాకు సెక్యూర్ కాదు అని. ఎప్పుడైతే నాకు సెక్యూర్ కాదనేది నిజం కదా, సెక్యూర్గా ఉండాలి అనే ఎక్స్పెక్టేషన్ వల్ల ఇన్సెక్యూరిటీ వస్తుంది, రైట్? నా లైఫ్ ఎప్పుడు ఇట్లా స్థిరంగా ఉండాలి, జాబ్ ఎప్పుడు ఇలాగే ఉండాలి అనే ఎక్స్పెక్టేషన్ వల్ల ఇన్సెక్యూరిటీ వస్తుంది, ఉండదేమో అనే డౌట్ వస్తుంది. అలా ఉండటం సాధ్యపడదు, సెక్యూర్గా ఉండటం సాధ్యపడదు. సెక్యూర్ అంటే మొత్తం గోడలు కట్టేసుకున్నట్లయితే అప్పుడు సెక్యూర్ అనుకుంటాం, అప్పుడు ఏమైతే మనకు ఫ్రీడమ్ పోతుంది. కంప్లీట్గా డేంజరస్ లైఫ్. ఇన్సెక్యూరిటీ అనేది ఉండదు. నాకు వీలైనంత వరకు నేను సాల్వ్ చేసుకుంటూ వెళ్తాను. సెక్యూర్గా ఉండాలంటే దానికోసం పద్నాలుగు ప్లాన్లు చేసుకుంటాం, కానీ వచ్చే ప్రాబ్లం కొత్తది వస్తుంది, పదిహేనోది వస్తుంది కదా. లేదంటే నూట ఇరవై ఐదు సొల్యూషన్స్ రెడీ చేసుకుంటే నూట ఇరవై ఆరో ప్రాబ్లం వస్తుంది. ఇది లైఫ్ అనేది డ్రైవింగ్ లాంటిది. మీ కార్ను లేకపోతే టూ వీలర్ను రోడ్డు మీద తీసేటప్పుడు అటు నుంచి లారీ వస్తే ఇటు తప్పుకోవాలి, ట్రాక్టర్ వస్తే ఇట్లా తప్పుకోవాలి, ఇవన్నీ స్ట్రాటజీస్ లేవు. వచ్చింది అడ్డు వస్తే తప్పుకుంటున్నాం. లైఫ్ కూడా అంతే. నువ్వు ఎన్ని రెడీ చేసుకున్నా అక్కడికి వచ్చారు బుల్డోజర్ వస్తుంది, లేకపోతే ఆవులు వస్తాయి, గేదెలు వస్తాయి అడ్డు. కాబట్టి ఎట్లాగైతే డ్రైవింగ్లో కొంత దూరం వరకు క్లియర్ ఉంటే చాలు వెళ్తున్నాం, క్లియర్ లేదనుకోండి కొంచెం స్లో చేసుకుంటాం, రైట్? అలాగే లైఫ్లో కూడా అంతే. సమస్యలు లేనిదే లైఫ్ ఉండదు. సమస్యలు లేకపోతే చాలా బోర్ ఉంటుంది. సమస్యలు లేకుండా ఉండదు అసలు. సమస్యలు వస్తాయి, చిన్నవి వస్తాయి, పెద్దవి వస్తాయి. వచ్చిన వాటిని బాల్ ఇసిరిన తర్వాత మనం డెసిషన్ తీసుకుని కొడతాం తప్ప ఇటు వేస్తే ఇటు కొట్టాలి అటు కొట్టాలి ఏముంటే వాడు ఇటు నుంచి కొట్టి మనం వికెట్లు కొట్టేస్తాడు కదా. వచ్చిన తర్వాత స్పాంటేనియస్లీ స్పాంటేనియస్లీ నాకు వీలైనంత వరకు దాన్ని హ్యాండిల్ చేస్తాను. అలా అనుకుంటే ప్రతిదాన్ని చేయగలుగుతాం. చేయలేకపోయాం, ఇప్పుడు సునామీ వచ్చింది, నాకు వీలు కాదు, I'm ready to die, చనిపోతాను కదా. నేను వెళ్తున్న ట్రైన్ యాక్సిడెంట్ అయింది, ఒక కాలు ఇరిగిపోయింది, ఒక కాలుతో ఎట్లా బతకాలని చూస్తాను అంతే తప్ప యాక్సిడెంట్ అవుతుందేమో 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 అవుతుంది ఖచ్చితంగా, పాసిబిలిటీ ఉంది, కానీ ప్రాబబిలిటీ లేదు.
మనం పాసిబిలిటీ ఉన్న ప్రతిదాన్ని కేర్ తీసుకోవాలనుకుంటున్నాం, not possible. అప్పుడు ఏమవుతుందంటే మన బాడీలో రిలీజ్ అయ్యే కెమికల్స్ వల్ల మన బ్రెయిన్ ఫ్రీగా లేకపోవడం వల్ల చిన్న ప్రాబ్లం వచ్చినా తను హ్యాండిల్ చేయలేడు. ఇప్పుడు ఎక్కడో అతను ఇట్లా వెళ్తే పాల వ్యాన్ వస్తే ఇట్లా పక్కకు తప్పుకున్నాను సార్, అంత స్పాంటేనియస్గా తప్పుకున్నాడు అతను. కానీ అతను బయలుదేరినప్పుడు ఎక్కడో నీళ్ళ వాన వస్తుంది, దాన్ని ఎట్లా తప్పించుకోవాలని థింక్ చేస్తుంటే బ్రెయిన్ ఖాళీ లేదు కదా, ఈ పాల వ్యాన్ యాక్సిడెంట్ అవుతుంది. కాబట్టి complete free brain, free mind, ఏది వచ్చినా అప్పుడు నాకు అనిపించినట్టు నేను చేస్తాను అంటానికి ఎప్పుడైతే రెడీగా ఉంటామో అప్పుడు ఇక ఇన్సెక్యూరిటీ ఉండదు. ఇన్సెక్యూరిటీని యాక్సెప్ట్ చేయాలి. లైఫ్ is life ఎప్పుడూ సెక్యూర్గా ఉండదు, అన్సర్టనిటీనే ఉంటుంది. ఏ future is not scripted. Future ఇలా మన సినిమాలు చూసి పురాణాలు చూసి అలా జరుగుద్దేమో ఇలా జరుగుద్దేమో, మీరు ఎంత ఆలోచించినా ఎలా జరుగుద్దో తెలియదు, రైట్? ఆలోచించాలి, because future కాదు ప్రజెంట్ కూడా మీకు తెలియదు. ప్రజెంట్ అంతా పాస్ట్ నుంచి మీరు తీసుకుంటున్నారు కదా, పాస్ట్లో జరిగిన దాన్ని బట్టి మేము ఇప్పుడు ప్రజెంట్ దీనికి ఒక మీనింగ్ ఇస్తున్నాం. ఫ్యూచర్ ఎలా మీరు అంచనా ఎప్పటికీ అంచనా వేయలేరు. కాబట్టి ఏం జరిగినా సిద్ధపడాలి, ఎందుకంటే మీ చేతిలో లేదు, మీ లిమిటేషన్ లేదు. కరోనా వస్తాను ఎవరు భయపడలేదు కదా, వచ్చింది కదా. మనం భయపడిన ప్రాబ్లమ్సే రావు, అనేకం వస్తాయి. ఏది వచ్చినా I'm ready to face అనేది ఉన్నట్లయితే ఇన్సెక్యూరిటీ ఉండదు, రైట్? రైట్. ఇప్పుడు లంచ్ చేసిన తర్వాత మనం మళ్ళీ క్వశ్చన్ ఆన్సర్స్.
సో లంచ్ తర్వాత మళ్ళీ ఆస్క్ హెచ్ఆర్ ప్రోగ్రామ్ కంటిన్యూ అవుతుంది. కొత్త వాళ్ళు ట్రై టు.